హలో అండి, welcome to my channel Padma Pulivarthi vlogs. ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. ముఖం పైన జిగురు జిడ్డు మొత్తం పోయి మీ ముఖం గ్లో రావాలని అనుకుంటున్నారా? ఇంకెందుకండి ఆలస్యం, ఈ ప్యాక్ వేసుకొని అద్భుత ఫలితాన్ని పొందండి. ఈ ప్యాక్ తయారు చేసుకోవటానికి అన్నీ మన ఇంట్లోనే ఉంటాయండి. ఒక్కటి మాత్రం బయట కొనుక్కోవాలి. మీ ముఖ సౌందర్యానికి కూడా ఎంత అంటే అంత ఉపయోగపడుతుంది. ముఖం మీద ఉన్న మచ్చలు మొటిమలు తుడుచుకొని పోయి మీ స్కిన్ అనేది తెల్లగా వచ్చేస్తుందండి. అది ఊహించని విధంగా వచ్చేస్తుందన్నమాట. వెంటనే అన్ని వయసుల వారికి మీ ఫేస్ అనేది గ్లో రావాలి అని అంటే ఈ ప్యాక్ ఎలా తయారు చేసుకోవాలో మీరు వెంటనే చూడవలసిందే. చూడబోయే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా అవసరం అండి. అలానే వీడియో చూస్తూ ఒక్క లైక్ చేయండి. ఇక ఆలస్యమే చేయకుండా వీడియోలోకి వెళ్దామండి. టమోటా పౌడర్తో ఫేస్ ప్యాక్ అండి, స్కిన్ whitening ఫేస్ ప్యాక్. ఇది ఏంటా అనుకుంటున్నారా? కెమికల్ లేకుండా టమోటాలతో ఎండబెట్టి పౌడర్ చేసిందండి. ఇది పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు ఈ పౌడర్ కావాలంటే అవైలబుల్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, టమోటా పౌడర్ అనేది ఇలా ఉంటుందండి. చూడండి, దగ్గరగా కూడా చూపిస్తున్నాను. ఇది చాలా చాలా బాగా రిజల్ట్ అనేది వస్తుందండి. ఫేస్ ప్యాక్స్ కనుక చేసుకున్నాము అంటే ఇందులో మీరు కొంచెం తేనె కలుపుకొని ఫేస్కి అప్లై చేసుకోవచ్చు, లేదంటే కొంచెం కాఫీ పొడి రోజ్ వాటర్ కలుపుకొని ఫేస్కి అప్లై చేసుకోవచ్చు, లేదంటే కొంచెం పచ్చిపాలు కలుపుకొని ఫేస్కి అప్లై చేసుకోవచ్చు, లేదంటే కొంచెం పెరుగు, అలా అలా టమాటా పౌడర్ కనుక మీ ఇంట్లో ఉందంటే ఏదైనా కలుపుకొని పెట్టుకోవచ్చు అండి. ఇక ఆలస్యం అనేది చేయకుండా ఇన్ని ఉపయోగాలున్న టమాటా పౌడర్తో మనం whitening ఫేస్ ప్యాక్ చేసుకుందామా? ఒకే ఒక్క స్పూన్ పౌడర్ తీసుకుంటున్నానండి నేను. ఒక్క స్పూను టమాటా పౌడర్ తీసుకున్నాం కదా, అదే స్పూన్ తోటి అర స్పూను బియ్యం పిండిని తీసుకోవాలి. తడి పిండి అయినా తీసుకోవచ్చు, పొడి పిండి అయినా తీసుకోవచ్చు, ఏ బియ్యం పిండి అయినా తీసుకోవచ్చు అండి. ఆ తర్వాత వచ్చేసి మనం ఆలివ్ ఆయిల్ ఒక చిన్న స్పూన్ అండి. పౌడర్ అయితే ఏ స్పూన్తో వేసుకున్నామో ఆ స్పూన్లో సగమే పడుతుందన్నమాట ఈ స్పూను. ఆలివ్ ఆయిల్ ఒక్క స్పూన్ వేస్తున్నాను. ఆ తర్వాత కోకోనట్ ఆయిల్ ఒక్క స్పూను, అదే స్పూన్ తోటి ఒక్క స్పూన్ వేస్తున్నాను. మీరు బాగా గమనించండి నేను వేసే ఐటమ్స్. అలా కోకోనట్ ఆయిల్ ప్యూర్ మాత్రమే వేసుకోవాలండి. కల్తీ ఉన్నది నిలవ ఉన్నది ఏది వేసుకోవద్దు, ఎందుకంటే స్కిన్ డ్యామేజ్ అవుతుంది, స్కిన్కి సంబంధించింది కాబట్టి. అలాగే అదే స్పూన్తో లెమన్ జ్యూసు ఒక్క స్పూన్ వేసుకోండి. లెమన్ జ్యూసు నిమ్మకాయ లేదు అనుకున్న వాళ్ళు లెమన్ పౌడర్ మీకు అందుబాటులో ఇంట్లో కనుక్కుంటే ఆ లెమన్ పౌడర్ వేసుకోండి, అర స్పూన్ వేసుకోండి పౌడర్ కనుకైతే.
ఇప్పుడు ఇవన్నీ కలిపి మనం బౌల్లో కలుపుకుందామండి. ఆయిల్స్ వేసాం కదా, అందుకని మనకి ఇది ఉండలాగా వస్తుందన్నమాట, కొంచెం గట్టిగా. ఇప్పుడు కలిపితే చూస్తున్నారు కదా, అలా గట్టిగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో మనం అలా గట్టిగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఒక్క స్పూను మనం పెరుగు వేసుకుందాం. అలా ఉండలాగా వస్తుందన్నమాట మనం, ఎందుకంటే కోకోనట్ ఆయిల్, ఆలివ్ ఆయిల్ రెండు వేసాం కదా, నిమ్మరసం మూడు వేసినందువల్ల అలా చుట్టుకొచ్చినట్టుగా ఉండలాగా వస్తుంది. ఇప్పుడు పెరుగు వేసి కొంచెం సేపు బాగా ఎక్కువగా మనం అది షేక్ చేసుకోవాలండి. మీరు మిక్సీ అయినా వేసుకోవచ్చండి, మెత్తగా కావాలి అని అనుకుంటే, ఇలా కలుపుకోవటం ఇబ్బంది అనుకుంటే ఇవన్నీ కలిపి మిక్సీ వేసుకొని అయినా మీరు బౌల్లో వేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, అలా బాగా కలుపుకోవాలి. ఇది మనకి సహజ రక్తస్రావ నివారణిగా కూడా పనిచేస్తుంది ఈ టమాటా పౌడర్ అనేది. కాబట్టి ముఖం పైన ఉన్న ఏర్పడిన రంధ్రాలు ఉంటాయి కదండి చాలామందికి, ఆ రంధ్రాల్లో ఉన్న దుమ్ము, ధూళి, డస్ట్ మొత్తం కూడా క్లీన్ అయిపోతుందన్నమాట ఈ ప్యాక్ వేసుకున్నందువల్ల. మీకున్న ఫేస్ మీద బ్లాక్ హెడ్స్ ఉంటాయి కదా, అవి కూడా శుభ్రంగా తగ్గిపోతాయండి. ఒకటి కాదు రెండు కాదండి, ఎన్నో బెనిఫిట్స్ అన్నమాట ఈ టమాటా పౌడర్తో చేసిన ప్యాక్ వల్ల. ముఖం మీద ఉన్న రంధ్రాలు కూడా శుభ్రంగా మూసుకుపోతాయి అన్నమాట. మీకు ఇది అప్లై చేసి మీరు ఒక అరగంట సేపు ఉంచుకొని వాష్ చేసుకుంటే ప్యాక్ చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది కదండి. టమోటా పౌడర్తో whitening ఫేస్ ప్యాక్. అన్నీ అండి, ఒకటని రెండని కాదండి. మీకు పింపుల్స్ సమస్య కూడా, ఇది పుల్లగా ఉంటుంది కదా, ఈ పులుపుకి పింపుల్స్ సమస్య కూడా శుభ్రంగా తగ్గిపోతుంది. మంచి కలర్ అనేది మీరు వైట్ కలర్ అనేది రావటం జరుగుతుందండి. ఈ టమాటా అనేది అంత మంచి రంగునిస్తుంది మనకి. టమాటా పండే అసలు రంగుతో ఉంటుంది, అలాంటిది మనం వేసుకుంటే ఇంకా మంచి రంగుని మనకు అందిస్తుంది అనమాట. మీ ముఖం అనేది మంచి గ్లోతో మెరిసిపోతుంది. నేను హ్యాండ్ మీద వేసి చూపిస్తున్నాను కదండి, అలా ఉంటుంది. మనం ఆయిల్స్ వేసినందువల్ల ఆ పౌడర్ కొద్దిగా చుట్టుకొని వచ్చినట్టుగా అలా చిన్ని చిన్ని నలకలుగా అక్కడక్కడ కనిపిస్తుంది కదండి, అలా వస్తుంది స్పూన్తో కనుక కలిపితే. అదే మీరు మిక్సీ పట్టుకోనో లేదంటే కొంచెం సేపు ఎక్కువసేపు కనుక స్పూన్తో కలిపితే అది కూడా లేకుండా ఉంటుందన్నమాట. నేను మీకు అలా ఎందుకు చూపిస్తున్నానంటే అలా ఉంటుంది మనం తక్కువ టైం కలిపితే అని చెప్పి. అలా కూడా అప్లై చేసుకోవచ్చు, ఏం కాదండి. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ పోగొట్టే ఈ టమోటా పౌడర్తో whitening ఫేస్ ప్యాక్ అనేది మీరు కూడా ఇంట్లో తయారు చేసుకొని టమోటా పౌడర్ని తీసుకొని అప్లై చేసుకోండి. ఒక్క అరగంట వేసుకొని చన్నీళ్ళు కానీ గోరువెచ్చటి నీళ్ళు కానీ పెట్టుకొని వాష్ చేసుకుంటే ఎంతో అందం మీ సొంతం అవుతుంది. చూసారు కదండి, హ్యాండ్ మీద పెట్టుకునేటప్పుడే మీకు ఎంత మంచి కలర్ అనేది వచ్చిందో చూస్తున్నారు కదా. అలాగే మీరు పెట్టుకున్న అరగంటలోనే మీకు కలర్ చేంజ్ అవుతుందండి. తప్పకుండా ఈ ప్యాక్ వేసుకొని మీకు రిజల్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఇక ఒక స్మాల్ యాడ్ చూడండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో లిప్ సీరం అండి. మీ పెదవులు నల్లగా ఎంత కాకి నలుపున్నా కూడా మంచిగా వస్తాయండి. ఇది నైట్ టైం అప్లై చేసుకోవచ్చు, పగలైనా సరే ఒక గంట రెండు గంటలు మీ పెదవుల మీద అప్లై చేసుకొని ఉంచుకుంటే మీ పెదవులు అనేవి దొండ పండుల్లాగా వస్తాయండి. లిప్ సీరం కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటుందండి. చక్కగా ఆర్డర్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్కి మీ లిప్స్ని అందంగా ఉంచుకొని నవ్వినప్పుడు ఎంతో అందంగా ఉంటారండి ఈ సీరం వాడితే కనుక.
హలో అండి, welcome to my channel Padma Pulivarthi vlogs. Padma's hair oil అనేది ఎంతమంది తీసుకుంటున్నారో, ఎంతమంది వాడుకుంటున్నారో, తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ కూడా లీటర్లు లీటర్లు తీసుకొని వాళ్ళకి, వాళ్ళ పిల్లలకి, మగ పిల్లలకి, ఆడపిల్లలకి అందరికీ కూడా వాడుకొని ఎంతో మంచి రిజల్ట్ను పొంది ఆనందంతో నాకు thanks చెప్తూ మళ్ళీ ఈ హెయిర్ ఆయిల్ తీసుకుంటున్నారు కదా. ఈ హెయిర్ ఆయిల్ అనేది మీ తలకి ఒక్కసారి తగిలితే చాలండి, మీ జుట్టు అనేది అలాగే నిలబడిపోతుంది. ఇంకా ఊడటం అనేది జరగదు, చెట్లటం అనేది ఉండదు. మీకు తెల్ల జుట్టు రాకుండా ఈ హెయిర్ ఆయిల్ ఫుల్ బ్లాక్ చేస్తుందండి. మీ హెయిర్ ని, వైట్ హెయిర్ ని కుదుళ్ల నుంచి ఆపేస్తుందండి రాకుండా. అంత మంచి హెయిర్ ఆయిల్ అండి. కేరళ వారిచే తయారు చేయించబడిన ఈ హెయిర్ ఆయిల్ రోజుకి ఎన్ని వందల బాటిల్స్ మన దగ్గర నుంచి తీసుకుంటున్నారో మీకు కాదండి, నాకే తెలియటం లేదు, అర్థం కావట్లేదు. మీ జుట్టును మీరు కోల్పోకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ని వెంటనే వాడుకోండి. ఆలస్యం చేస్తే మీ జుట్టును మీరు కోల్
మీకు జస్ట్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నానండి. హెయిర్ అనేది మగవాళ్ళకు కూడా ఎంత ఒత్తుగా వస్తుందండి పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడినందువల్ల. అందుకే నేను మీకు మరీ మరీ చెప్తున్నాను, హెయిర్ లాస్ ఎక్కువ చేసుకోకుండా మీరు త్వరగా త్వరపడి పద్మాస్ హెయిర్ ఆయిల్ని వాడుకోండి, మీ జుట్టుని కాపాడుకోండి.